విశాఖపట్నంలో గత ప్రభుత్వం హయాంలో జరిగిన భూ కేటాయింపులపై Ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలు, కౌంటర్లు, సెటైర్లు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా రూపాయికి ఇడ్లీ రాదు కానీ తొంభై తొమ్మిది పైసలకే ఎకరా భూమి అంటూ ఆయన చేసిన వ్యాఖ్య జగనన్న సూపర్ పంచ్గా వైరల్ అవుతోంది. ఊరు పేరు లేని సంస్థలకు వేలాది కోట్ల రూపాయల విలువైన భూములను దారాదత్తం చేశారని ఆయన ఆరోపించారు. తాజాగా జగన్ మాట్లాడుతూ విశాఖపట్నంలో ఊరు పేరు లేని ఉర్సా వంటి కంపెనీలకు మూడు వేల కోట్లు ఖరీదు చేసే భూములను అప్పగించారని తీవ్రంగా మండిపడ్డారు. ఒక చిన్న రెసిడెన్షియల్ అపార్ట్మెంట్కు కట్టే కరెంటు బిల్లును కూడా ఆ కంపెనీ కట్టడం లేదని, అమెరికాలో వారి కార్యాలయం కూడా చిన్న ఇల్లేనని ఎద్దేవా చేశారు. రూపాయికి కనీసం ఇడ్లీ కూడా రాని రోజుల్లో చంద్రబాబు హయాంలో ఉర్సా వంటి ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల ప్రజాధనాన్ని దోచిపెట్టారని ఆయన ధ్వజమెత్తారు. ఇదే కాకుండా విశాఖపట్నంలో లూలు గ్రూపులకు, లిల్లీ గ్రూపులకు కూడా పదిహేను వందలు రెండు వేల కోట్ల విలువ చేసే భూములను ఎలాంటి టెండర్లు లేకుండా కట్టబెట్టారని జగన్ ఆరోపించారు. తన ప్రభుత్వ హయాంలో ఇసుక రేటు రెండింతలు పెరిగిందని జరుగుతున్న ప్రచారంపై స్పందిస్తూ ఉచితమని చెప్పి దోచుకుంటున్నారని, పైనుంచి కింది దాకా ముడుపులు చెల్లిస్తేనే మైనింగ్ అయినా పరిశ్రమ అయినా నడిచే పరిస్థితి ఉందని విమర్శించారు. అవినీతి నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి ప్రభుత్వం ఇటువంటి డైవర్షన్ టాపిక్స్ ఎంచుకుంటోందని ఆయన అన్నారు. కాగా ఇటీవల కాలంలో ఉర్సా కంపెనీకి భూ కేటాయింపు వ్యవహారంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేవలం రెండు నెలల కిందట రిజిస్టర్ అయిన పది లక్షల అధీకృత పెట్టుబడితో ప్రారంభమైన ఒక కంపెనీకి వేల కోట్ల రూపాయల విలువైన భూములు ఎలా కేటాయిస్తారని Ysrcp నేతలు ప్రశ్నిస్తున్నారు. ఈ కంపెనీ వెనుక tdp నాయకుల బినామీలు ఉన్నారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ జరపాలని వైఎస్ఆర్సీపీతో పాటు సిపిఎం వంటి పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. జగన్ చేసిన ఈ సూపర్ పంచ్ వ్యాఖ్యలు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో పెనుదుమారం రేపుతున్నాయి. భూ కేటాయింపుల్లో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలకు ఈ వ్యాఖ్యలు మరింత బలాన్ని చేకూర్చాయి. ఈ వ్యవహారంపై అధికార పక్షం ఎలా స్పందిస్తుందో చూడాలి.
ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల ఎక కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇస్తాడు. ఏదో ఉర్సా అంట కంపెనీ పేరు. ఏందిరానాయన ఈ ఉర్సా అని చెప్పి చూస్తే ఊరు లేదు, పేరు లేదు. వారు కట్టే కరెంటు బిల్లు ఏంది అని అంటే కనుక వాళ్ళు కట్టే కరెంటు బిల్లు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంటు అపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కట్టే కరెంటు బిల్లు ఆ కంపెనీ కడతా ఉంది. పోనీ అమెరికాలో వాళ్ళ ఆఫీస్ ఏందని చెప్పి అక్కడికి పోయినారు మనోళ్ళు ఎంక్వైరీ చేయడానికి. ఆడ చూస్తే ఆడ ఒక చిన్న ఇల్లు, ఊరు పేరు లేని ఈ కంపెనీకి మూడు వేల కోట్లు విలువ చేసే భూమి తొంభై తొమ్మిది పైసలు కంట. రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ chandrababu naidu హయాంలో మాత్రం ఉర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇష్టం వచ్చినట్టుగా మరో విశాఖపట్నంలోనే మరో భూమి లూలు గ్రూప్.